దిల్సుఖ్నగర్ మలబార్ గోల్డ్ జ్యువెలరీ షాప్లో ఏర్పాటు చేసిన బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ను శనివారం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా యాజమాన్యం మాట్లాడుతూ, బాధ్యతాయుతమైన ఆభరణాల సంస్థగానే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత విశ్వసనీయమైన ఆభరణాల వ్యాపార సమ్మేళనాల్లో ఒకటిగా పేరుగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ భారతదేశంలోని అన్ని మలబార్ షోరూంలో బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ను ప్రారంభించింది. బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ద్వారా ఆధునిక వధువుల కోసం మేము ప్రతి సంవత్సరం ప్రవేశపెడుతున్న విశిష్టమైన డిజైన్లు, సరికొత్త ఆవిష్కరణలు, ఆకర్షణీయమైన ఆఫర్ల కారణంగా అత్యంత ప్రజాదరణ పొందిన బ్రైడల్ జ్యువెలరీ కంపెనీగా అవతరించింది. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని ఆధునిక వధువులకు అద్భుతమైన డిజైన్లను అందించాలనే మా మిషన్ కు అనుగుణంగా కొన్ని అసాధారణమైన బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ ను మేము ప్రారంభించడంతో పాటు మా నాణ్యత, స్వచ్ఛత హామీతో మా బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్లు వధువులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ హెడ్ రాధీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికి. సో మనకి వీకెండ్ వచ్చేసింది అండ్ ఇయర్ ఎండ్ కూడా వస్తుంది. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నేను మా ఫ్రెండ్స్ జ్యువెలరీ షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం. సరే అని మనం మలబార్కి వచ్చాం. ఎందుకో గత పది పదిహేను ఏళ్ళగా ఇక్కడికే వస్తున్నాం కాబట్టి ఇక్కడే వచ్చాం. వచ్చి రాగానే చూస్తే మనకి బ్రైడల్ ఫెస్టివల్ అవుతుంది. సో జ్యువెలరీ చూసాం, వెరైటీస్ చూసాం అండ్ the finishing చూసాం. Everything is amazing. I know I don't need to tell you guys, but yeah, Malabar is having an another festive season, which is a bridal festive season, starting from today. November fifteenth నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి డిసెంబర్ ఎయిత్ వరకు మీ అభిమాన మలబార్ ప్రతి స్టోర్స్ లో, ప్రతి అవుట్లెట్స్ లో మీరు వెళ్తే flat twenty five percent discount on uncut and emerald jewellery and up to twenty five discount twenty five percent discount on gold jewellery. Also exciting offer, up to twenty five percent discount on diamond jewellery also. So please, ఇంకేం వెయిట్ చేస్తున్నారు? రండి మీ మలబార్కి, కాదు కాదు, మన మలబార్కి, and buy your exciting jewellery and get yourself bridal wear. Thank you.